హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ అర్ధనారీశ్వరుల కథ. అర్ధనారీశ్వర్ల మాకు తెలుసులేండి, గంగాదేవి వచ్చిందని పార్వతీదేవి అలిగితే శివుడు సగభాగం ఇచ్చాడు, అలా అర్ధనారీశ్వర తత్వం వచ్చిందని మాకు తెలుసు అని అనుకున్నారా? మీరు పప్పులో కాలేసినట్టే. పూర్తి వివరాలు చెప్తాను, వినండి. శివుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, సృష్టి, స్థితి, లయ ఈ మూడు ఒక్కటై కనిపించే ఆదిదేవుడు. ఈరోజు మనం వినబోయేది పరమేశ్వరుడు, పరాశక్తి ఇద్దరు కలయికలతో అర్ధనారీశ్వర రూపం ఎందుకు వచ్చింది, దేవలోకాన్ని కాపాడిన ఈ మహత్తర లీల ఎలా జరిగింది, ఇలాంటి విషయాలన్నీ మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆది దంపతులు ఈ జగతికే పితృదేవతలు. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అనేది మనం చదువుతాం. అంటే జగతి మొత్తానికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులే అని అర్థం. పూర్వకాలంలో దేవతలు, ఋషులు ఒక సందేహంలో పడ్డారు. ఈ జగత్తుని నడిపించేది శక్తినా శివుడా అని ఎవరికి వారు తెలుసుకోవాలని ఆసక్తి చూపించారు. వీరిద్దరిలో ఎవరు ప్రధానులు, ఎవరిని మనం పూజించాలి ముందుగా అనే ప్రశ్న అందరికీ తలెత్తింది. ఈ సందేహం తీర్చుకోవడానికి శ్రీ మహావిష్ణువు, దేవతలు తదితర గణాలు కైలాసానికి చేరుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా మాట్లాడారు. ప్రభు, జగత్తు మొత్తం సృష్టి, స్థితి, లయాలు ఎలా జరుగుతున్నాయి? శక్తి ప్రధానమా లేక శివుడైన మీరు ప్రధానమా అని ప్రశ్నించాడు. ఆ మహావిష్ణువు ప్రశ్నించడం ఏంటి అని అనుకుంటారు. ఎందుకంటే మనలాంటి మూర్ఖులు ఉంటారు కదండి, మనకు తెలియజేయడం కోసమే ఆయన ఇలాంటి ప్రశ్నలు వేసి తత్వాన్ని మనకు బోధపడేలా చేస్తారు. ఆయనకు తెలియంది ఏముంది చెప్పండి కదా. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఒక చిరునవ్వు నవ్వి, శక్తి లేకుండా నేనేమీ చేయలేను, నేను లేకుండా శక్తి ఏమీ చేయలేదు, ఇది ఇద్దరి ఏకత్వం వల్లనే జగత్ మొత్తం నడుస్తుంది అని అన్నారు. జ్ఞానం శివుడైతే శక్తి పార్వతీదేవి. ఈ రెండూ కలిసినప్పుడు జీవితం సక్రమంగా ఉంటుంది. ఇవే శివశక్తి తత్వం అని చెప్పారు. ఒకానొక సమయంలో పరమేశ్వరుడు విరక్తి రూపంతో ఎవరికీ కనపడకుండా తీవ్ర ధ్యానంలో ఉండిపోతారు. అంతటి మహాశివుడు ధ్యానంలో ఉండి సృష్టిని పట్టించుకోకుండా ఉన్నాడు. అది దేవతలంతా కలిసి చూసి శివుని ధ్యానాన్ని ఎలా అయినా భగ్నం చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఆ స్వామివారి ధ్యానాన్ని భగ్నం చేయటం అంత ఈజీనా? కాదు కదా, వారి వల్ల కాలేదు. ఈ క్రమంలోనే శక్తి స్వరూపిణికి దేవతలంతా కలిసి వారి వారి బాధలను చెప్పుకున్నారు. శక్తిదేవత ప్రత్యక్షమై దేవతల శరణుఘోష విని వారందరికీ అభయం ఇస్తుంది అన్నట్టుగానే శక్తి ఒక స్వరూపంగా ఏర్పడి పార్వతీదేవిగా హిమవంతుని కుమార్తెగా జన్మించింది. బాల్యం నుండి ఆమె ఆ పరమేశ్వరుని భర్తగా భావించి కఠిన తపస్సు చేస్తుంది. తన తపశ్శక్తితో ఆ పరమేశ్వరుని మెప్పించి భర్తగా పొందుతుంది.
అక్కడి నుండి పార్వతీ పరమేశ్వరులు సృష్టికి తల్లిదండ్రులయ్యారు. శివశక్తి రూపం కలగలసి వారి వారి ధర్మాలను వారు నిర్వహిస్తున్నారు. ఇలా ఉండగా కొంతకాలానికి బ్రహ్మదేవునికి సృష్టిని బాగా పెంపొందించడానికి అవసరమయ్యే శక్తి తనకు లేదని, ప్రపంచాన్ని సృష్టించడానికి శక్తి ఎలా వస్తుంది అని ఆలోచించారు. బ్రహ్మదేవుడు సృష్టి ఆరంభంలో ప్రపంచాన్ని మరింత సృష్టించ సంకల్పిస్తాడు. కానీ ఆయన ఎంత ప్రయత్నించినా సృష్టి ముందుకే కదలలేదు, సాగలేదు. అప్పుడు అర్థమైంది బ్రహ్మదేవునికి శివుని శక్తి లేకుండా సృష్టి జరగదు అని. అందుకోసం బ్రహ్మదేవుడు కఠినమైన తపస్సు చేస్తాడు. ఆ పార్వతీ పరమేశ్వర్ల కటాక్షం కోసం ఇలా ప్రార్థిస్తాడు. ప్రభు, మీరు శక్తితో ఏకమైన అసలు రూపాన్ని నాకు చూపించండి, అప్పుడే నా సృష్టి పూర్తవుతుంది అని ప్రార్థించాడు. బ్రహ్మదేవుని భక్తి గమనించిన పార్వతీ పరమేశ్వర్లు ప్రసన్నమయ్యారు. అప్పుడు ఆ పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ పార్వతీదేవిని చూశారు. దేవి పార్వతి, నీ శక్తి లేకుండా నేనెవర్ని? శక్తి లేని శివుడు శవంతో సమానం అని ఆ పరమేశ్వరుడు చిదానంద స్వరూపుడై అన్నాడు. ఆ మాటలకు పార్వతీదేవి సంతోషపడి తన శక్తిని శివునిలో కలిపి ఆ క్షణంలోనే శివుని శరీరంలో అర్ధభాగంగా పార్వతీదేవిగా ప్రకాశించింది. ఈ అద్భుతమైన రూపమే అర్ధనారీశ్వర రూపము. బ్రహ్మదేవుడు ఆ రూపాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అర్ధభాగం శాంతం, కరుణ, సౌందర్యం నిండిన పార్వతీదేవి, మరో అర్ధభాగం తపస్సు, శక్తి, తేజస్సులా వెలిగే శివుని రూపం. శివుని కుడి భాగం మహాదేవునిగా, స్వామివారి ఎడమ భాగం పార్వతీదేవిగా, వీరిద్దరూ ఒకటే అనే సందేశాన్ని సృష్టికి చూపిన విధానం అది. ఈ రూపంతో అర్ధనారీశ్వరుడు బ్రహ్మదేవునికి ఇలా ఉపదేశం చేశారు. సృష్టి నడవడానికి శక్తి శివుల ఏకత్వం అవసరం. పురుష స్త్రీ సమతుల్యత ఉన్నప్పుడే ప్రపంచం ముందుకు సాగుతుంది అని వివరించారు. ఈ మాటలు విన్న బ్రహ్మదేవుడు నమస్కారం చేసి తిరిగి వెళ్ళి తన సృష్టి పనిని నిర్విఘ్నంగా ప్రారంభించాడు. ఆ రోజు నుంచి సృష్టి సజావుగా ముందుకు సాగింది. ఈ అర్ధనారీశ్వర రూపానికి అర్థం స్త్రీ పురుష సమత్వం, శివశక్తి ఏకత్వం, సృష్టి కోసం అవసరమైన సంతులనం, మనిషిలోనూ రెండు శక్తులు ఉన్నాయనే సందేశం అని అందరికీ సవివరంగా అర్థమయ్యేలా వివరిస్తారా మహాదేవుడు. దేవతలు, మహావిష్ణువు అంతా సంతోషించి ఆ అర్ధనారీశ్వర రూపానికి నమస్కరించి ఎవరి పనులలో వారు నిమగ్నులవుతారు. అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ స్త్రీ పురుషులు కలిసి ఉంటేనే శివశక్తికి అర్థం. ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు. సృష్టి కార్యానికి ఇద్దరూ అవసరం. ఏ ఒక్కరితోనూ సృష్టి జరగదు. ఈ తత్వాన్ని చూపించడానికే అర్ధనారీశ్వరులుగా మనకి దర్శనం ఇస్తున్నారా పార్వతీ పరమేశ్వరులు.
ఈ కథ విన్నాక చాలామందికి మగవాడు లేకుండా బిడ్డను కంటం ఎందుకు జరగదు, బోల్డ్ అన్ని టెస్ట్ ట్యూబ్ బేబీలు ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. కానీ పురుషుడు లేకుండా, పురుష స్ఖలనం లేకుండా ఒక బిడ్డకు జన్మనివ్వడం, జీవం పోయడం అనేది ఏ స్త్రీ వల్ల కాదు. అలాగే ఆడది లేకుండా ఏ మగవాడు బిడ్డని కనలేడు, పెంచలేడు. ఇక్కడ ఏ మగవాడు గొప్ప కాదు, ఏ ఆడది గొప్ప కాదండి. వీళ్ళిద్దరూ కలిసున్న శక్తే గొప్పది. అదే శివశక్తి స్వరూపం. కథ నచ్చిందా అండి? అర్థమైందా? మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ని ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. దయచేసి లైక్ చేయండి. ఇంకొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.